అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాతావరణ శాఖ ప్రకాశం, నెల్లూరు, కడప, తిరుపతి, అన్నమయ్య జిల్లాలకు రెడ్ అలర్ట్, నంద్యాల, అనంతపురం, బాపట్ల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఎడతెరిపి లేని వర్షాలతో పలు ప్రాంతాల్లో రహదారులు జలమయమయ్యాయి. గాలులకు చెట్లు పడిపోయి పంటలు నీట మునిగాయి. ముందస్తు జాగ్రత్తగా పాఠశాలలు, కళాశాలలకు అధికారులు సెలవు ప్రకటించారు.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పాఠశాలలు, కళాశాలలకు అధికారులు సెలవు ప్రకటించారు. తిరుపతి జిల్లా కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. తిరుపతిలో కురుస్తోన్న వర్షం జనజీవనాన్ని అతలాకుతలం చేసింది. అనేక ప్రాంతాల్లో వర్షపు నీరు రోడ్ల మీదకు చేరడంతో నగరవాసులు ఇబ్బందులు పడ్డారు. కాలువలు పొంగి పొర్లుతున్నాయి. తిరుమలలో ఐదు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. శేషాచలం అటవీ ప్రాంతంలోని జలపాతాలు కనువిందు చేస్తున్నాయి. ఒకటో కనుమ రహదారిలో మాల్వాడి గుండం జలపాతం ఉధృతంగా ప్రవహిస్తోంది. కపిలతీర్థం జలపాతం భక్తులకు కనువిందు చేస్తోంది. చంద్రగిరి నియోజకవర్గంలో చెరువులు నిండుకుండను తలపిస్తున్నాయి. వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండలంలోని కొత్త వీరాపురం, మునగలపాలెం సమీపంలోని స్వర్ణముఖి నది కాజ్వేలపై వరద నీరు ప్రవహిస్తోంది. జంగాలపల్లి చెరువు కట్టకు గండిపడింది. శ్రీకాళహస్తిలో భారీ వర్షం కురుస్తోంది. నివాసాల్లోకి నీరు చేరాయి. మాడవీధుల్లో నీరు ప్రవహించడంతో స్థానికులు, భక్తులు అవస్థలు పడ్డారు. శ్రీకాళహస్తి వెంకటగిరి రహదారులపై ముచ్చువోలు సమీపంలో పాతగుంట, ఏర్పేడు మండలంలో నాయుడుపేట, గుండిమల్లం రహదారిపై సీతకాలువ కాజ్వేలపై వరద నీరు ప్రవహిస్తోంది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మూడు రోజులుగా కురుస్తోన్న వర్షాలతో పెన్నా నది పరివాహక గ్రామాల్లో ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. సైదాపురం, గూడూరు మండలాల్లోని పంబలేరు, పిన్నేరు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. కొమ్మలేరు వాగు పొంగి రాకపోకలు నిలిచిపోయాయి. నెల్లూరులోని శివారు కాలనీ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అనేక కాలనీలు జలమయమయ్యాయి. రోడ్లపై నీరు నిలిచి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కురుస్తోన్న వర్షాలపై జిల్లా అధికారులు, నేతలతో కలిసి మంత్రి నారాయణ సమీక్షించారు. వర్ష ప్రభావిత ప్రాంతాలను గుర్తించి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఆత్మకూరు నియోజకవర్గంలోని అనంతసాగరం, ఉప్పలపాడు, ముస్తాపురం, దేవరాయపల్లి, కాకివాయి గ్రామాల్లో కోత దశలో ఉన్న వరి పంట నీట మునిగింది. ఉమ్మడి కడప జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. కడప, అన్నమయ్య జిల్లాల్లోని లోతట్టు ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని కలెక్టర్, ఎస్పీలు సూచించారు. కడపలోని రోడ్లన్నీ జలమయమయ్యాయి. అప్సరా నుంచి ఆర్టీసీ బస్టాండ్కొచ్చే రోడ్డుపై మోకాల్లోతు నీరు నిలిచింది. మురుగు కాలువలు పొంగి ప్రవహించాయి. పలు కాలనీల్లో రోడ్లపై వర్షం నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. రైల్వే కోడూరు నియోజకవర్గ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఉద్యాన పంటలు దెబ్బతినే ప్రమాదం ఉందని రైతులు ఆందోళన చెందుతున్నారు. రైల్వే కోడూరులో రోడ్లన్నీ జలమయమయ్యాయి. కడప తిరుపతి రహదారి వర్షపు నీటితో నిండిపోయింది. రాజంపేట నియోజకవర్గంలో చెయ్యేరు నది ఉధృతంగా ప్రవహిస్తోంది. అక్కడక్కడా వరి, అరటి, బొప్పాయి పంటలు దెబ్బతిన్నాయి. ప్రకాశం జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఒంగోలులో ఎడతెరిపి లేని వర్షం కారణంగా రహదారులు జలమయమయ్యాయి. Sujatha Nagar, Kurnool road R T C bus stand ప్రాంతంలో రహదారులపై నీళ్లు ప్రవహిస్తున్నాయి. మార్కాపురం డివిజన్లో వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. డివిజన్ మొత్తం మీద రెండు వందల అరవై ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అత్యధికంగా కొమరోలు మండలంలో వర్షపాతం నమోదైంది. పలు మండలాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగింది. పామూరు మండలంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దాసరివాగు, నేరేళ్లవాగు, దుప్పలమంద వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.
దాదాపు రెండు మూడు సంవత్సరాలు అయిపోయిందా పారక.
బాపట్ల జిల్లా చీరాల, వేటపాలెం, చినగంజాం ప్రాంతంలో వర్షం కురుస్తోంది. చీరాలలో కురిసిన వర్షానికి రహదారులు జలమయమయ్యాయి. అనంతపురం జిల్లా మర్రిమాకులపల్లిలో పిడుగుపాటుకు రెండు ఎద్దులు, ఒక ఆవు మృతి చెందాయి. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో వర్ష ప్రభావం ఉన్న జిల్లాల్లో అధికారులు కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. టోల్ ఫ్రీ నంబర్లు అందుబాటులోకి తెచ్చారు.